War two trailer చూసి యంగ్ టైగర్ Jr ntr కోసం సంచలనమైన నిర్ణయం తీసుకున్న ss రాజమౌళి గారు. రాజమౌళి గారు Jr ntr కోసం ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకోవడంతో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోతూ ఉన్నారట. మరింతకీ అసలు విషయం ఏంటంటే, రాజమౌళి గారు తీసినటువంటి సినిమాల గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. పాన్ ఇండియా, పాన్ వరల్డ్ ఏకంగా ఆస్కర్ లెవెల్కి వెళ్ళాయి ఆయన యొక్క అద్భుతమైన కథాంశాలు. అంత గ్రేట్ డైరెక్టర్ రాజమౌళి గారు. ఇక రాజమౌళి గారికి అలాగే ఎన్టీఆర్కి ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అయితే మరి అసలు విషయం ఏంటంటే, Jr ntr ఏ సినిమా తీయబోతున్నా ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ని ఫాలో అవుతూ ఉంటారట రాజమౌళి గారు. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ యొక్క వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకొని ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించిన అనంతరం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట రాజమౌళి గారు. ఇక ఆయన మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్లో ఎలాంటి వైబ్స్ ఉంటాయో నాకు బాగా తెలుసు. వార్ టూ ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ యొక్క వాయిస్ ఓవర్తో వస్తున్నటువంటి డైలాగ్స్, తన యొక్క అద్భుతమైన కటౌట్, అలాగే తన యొక్క యాక్షన్ ఎలివేషన్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే Jr ntr బాలీవుడ్ ఎంట్రీ మాత్రం చాలా చాలా గ్రాండ్గా ఇవ్వబోతున్నాడని ఈ వార్ టూ ట్రైలర్ చూస్తుంటే అర్థమైపోతుంది అంటూ ss రాజమౌళి గారు చెప్పుకొచ్చారట. అది మాత్రమే కాకుండా ఈ ట్రైలర్ చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో మరొకసారి ఫుల్ యాక్షన్ సినిమాని ఖచ్చితంగా తీస్తాను అంటూ రాజమౌళి గారు చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు మరొకసారి రాజమౌళి గారు అలాగే ఎన్టీఆర్ యొక్క కాంబో, అది కూడా ఫుల్ యాక్షన్ థ్రిల్లర్గా వస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు అంటూ తెగ సంబరాలు చేసుకుంటున్నారట.